Hi friends, welcome to my channel. తమిళనాడులో తిరువన్నామలై జిల్లాలో పచ్చని కొండల పక్కన అరుణాచలేశ్వర ఆలయం ఉంది. జీవిత పరమార్థం తెలుసుకోవాలనే ఉద్దేశంతో చాలామంది భక్తులు ఈ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అరుణాచలం అన్న పేరు ఉచ్చరించినా చాలు భక్తి లభిస్తుందని ప్రజలు నమ్ముతారు. శివుడు అగ్నిలింగంగా అక్కడ అవతరించాడు. పంచభూత పవిత్ర స్థలాలలో ఒకటైన హిందూ మహాదేవాలయాల్లో అతిపెద్ద దేవాలయంగా దీనికి పేరు ఉంది. అరుణాచలంగా పరమశివుని దర్శించుకుని గిరి ప్రదక్షిణ చేస్తే భక్తి లభిస్తుందని ప్రజలు బాగా నమ్ముతారు. ప్రతి పౌర్ణమికి భక్తులు వెళ్తుంటారు. దక్షిణ భారతంలో వెలిసిన పంచభూత క్షేత్రంలో అగ్నిభూతానికి ప్రత్యేకం. అరుణాచలంలో అరుణ అంటే ఎర్రని, చలం అంటే పెద్ద కొండ అని అర్థము. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అంటే శ్రీ, మన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థము. అరుణాచలం వేద పురాణాల్లో కొనియాడిన క్షేత్రము. అరుణాచలేశ్వర దేవాలయం శివాగ్ని చేత విశ్వకర్మ చేత నిర్మించబడింది. దాని చుట్టూ అరుణ అనే పూర్ణం నిర్వహించబడింది అని పురాణాలు తెలుపుతున్నాయి. అరుణాచలంలో జరగవలసిన పూజా విధానాలు గౌతమ మహర్షి చేత ఏర్పాటు చేశారు. అరుణాచల పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపంగా భావిస్తారు. దీని చుట్టూ ప్రదక్షిణం చేయడం వల్ల సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణం చేసినట్టుగా భావిస్తారు. ఈ ఆలయ నిర్మాణం పది హెక్టార్ల విస్తీర్ణంలో నిర్వహించబడింది. ఇది భారతదేశంలో అతిపెద్దది. గోపురాలు అని పిలువబడే నాలుగు గేట్ వేట్లు టవర్లు ఉన్నాయి. పదకొండు అంతస్తులు మరియు అరవై ఆరు మీటర్లు ఎత్తులో నాయకర్ నిర్మించబడిన భారతదేశంలో ఎత్తైన ఆలయ గోపురాల్లో ఇది ఒకటి. ఈ ఆలయాల్లో అనేక మందిరాలు ఉన్నాయి. అరుణాచలేశ్వర, ఉన్నామలై అతి పెద్దవి. ప్రస్తుత వీటి నిర్మాణం సెంబల్ చోళ రాజ్యంలో నిర్మించబడింది. అయితే ఈ ఆలయం తమిళనాడులోని హిందూ దేవాలయం ధర్మాదాయ శాఖ నిర్వహించబడింది. రమణ మహర్షి దీని ప్రాముఖ్యత ప్రజలకు తెలియపరిచారు. మహాపుణ్యం లభిస్తుందని మహాత్ముల వచనం. అందుకని ఎప్పుడూ గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. అయినా మహా ఔషధి ప్రభావం వలన గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. వలన మనసుకు ప్రశాంతత చేకూరుతుందని ప్రజలు బాగా నమ్ముతారు. పురాణాల ప్రకారం గంధర్వులు, దేవతలు, మహర్షులు, శివలోకం, విశ్వలోకం వంటి అనేక లోకాల వాసులు తిరువన్నామలై వచ్చి భూలోకంలో ఉండే జీవరాశులు అంటే చీమ, దోమ, కుక్క, పశువుల రూపంలో వచ్చి శివ శివనామ స్మరణం చేస్తూ ఉంటారు. ఇప్పుడు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో తెలుసుకుందాము.
గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండా చేయాలి. గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎలాంటి బరువులు తీసుకు వెళ్ళకూడదు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎలాంటి కోరికలు కోరకూడదు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవరైనా కనపడితే సాయం చేయాలి. గిరి ప్రదక్షిణ ఎలా పడితే అలా చేయకూడదు. గిరి ప్రదక్షిణ నిండు గర్భిణీలాగా స్లోగా నీటుగా చేయవలెను. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చిల్లర తీసుకెళ్ళవలెను. ఎందుకంటే అక్కడ చాలామంది సాధువులు వస్తారు. వారికి తోచిన సాయం చేయాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ధ్వజస్తంభం కాడ దీపం వెలిగించి నామస్మరణం చేస్తూ గిరి ప్రదక్షిణ చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. గిరి ప్రదక్షిణ ఉదయం పూట చేయాలి. గిరి ప్రదక్షిణ ఉదయం తొమ్మిది లోపు ముగించాలి. ఎందుకంటే ఎండగా ఉండటం వల్ల చేయలేరు. లేకపోతే సాయంత్రం నాలుగు గంటల తర్వాత చేయవలెను. గిరి ప్రదక్షిణ తారు రోడ్డు కాబట్టి ఉదయం పది లోపు కంప్లీట్ చేయండి. లేకపోతే సాయంత్రం నాలుగు తర్వాత మొదలు పెట్టండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాధ్యమైనంత వరకు గిరికి నమస్కరిస్తూ శివనామ స్మరణ చేస్తూ ప్రదక్షిణం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుందని ప్రజలు నమ్ముతారు. ఈ ఆలయానికి వెళ్ళే మార్గము తిరుపతి నుండి నూట తొంభై మూడు కిలోమీటర్ల దూరంలోను, బెంగళూరుకి రెండు వందల రెండు కిలోమీటర్ల దూరంలోను, చెన్నైకి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలోను రైళ్లు, బస్సు సదుపాయం కలదు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.